యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇచ్చేశారు వీరని కూడా చెప్పారు, ఇచ్చేసాం మేమని. అయితే నాకు ఎక్కడంటే వీళ్ళు చేస్తున్నది ఆ యూటిలైజేషన్ సర్టిఫికేట్లు ఏవైతే మీరు ఇచ్చారో అవి పబ్లిక్ డొమైన్లో పెట్టేయచ్చుగా. ఇప్పుడు వెంటనే మోడీ చెప్తున్నది పచ్చి అబద్ధం అని అంత గట్టిగా అరవక్కర్లా. ఏవైతే యూటిలైజేషన్ సర్టిఫికేట్లు ఉన్నాయో వీళ్ళు పంపించినవన్నీ కూడా ఒకసారి వెబ్సైట్లో పెట్టి చూసుకోండి, పలానా ఏపీ గవర్నమెంట్ డాట్ ఇన్లో ఉన్నాయి, మీరు అన్నీ చూసుకోండి అని చెప్పంటే ఫూల్స్ అవుతారు కదా వాళ్ళు. ఎందుకు ఆ పని చేయట్లేదు అది నాకు అర్థం అవట్లేదు. జనరల్గా యూటిలైజేషన్ సర్టిఫికేట్ అనేది కింద చేసేటువంటి ఆఫీసర్లు చేసే కార్యక్రమం. మీరు చెప్పింది కరెక్టే, chandrababu నాయుడు ఏమీ ఇవ్వడండి, ఆఫీసర్లు చేసే కార్యక్రమం ఆటోమేటిక్గా అయిపోతుంటాయి.
అంటే దీన్ని యాక్చువల్ కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే తీవ్ర
ఇది మనం ఏం చేస్తాం అంటే chandrababu నాయుడు గారి దగ్గర ఒక వే ఆఫ్ ఇదేంటంటే ఆయన ఆయనే ఒక్కడే రైటు, మిగతా అందరూ తప్పులు చేస్తున్నారు అనేటువంటి ఇంప్రెషన్ పబ్లిక్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడండి ఆయన. ఆయన ఎక్కడైనా ఇప్పుడు హుద్దు హుద్దు వచ్చిందనుకోండి, ఇక్కడికి ఇక్కడికి వచ్చి బస్సులో పడుకోవటం, ఎందుకు బస్సులో ఎవరింట్లో ఉన్నా పడుకోవచ్చు ఆయన. నేను బస్సులో పడుకుని చచ్చిపోతుంటే కలెక్టర్లు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎస్పీలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఎవడో పట్టించుకోవట్లేదు, నేను ఒక్కడనే కష్టపడి దీన్ని ఆపుతున్నాను అని. ఇది ఒకటి ఇప్పటి నుంచో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఆయన రామారావుని దింపేసి వచ్చినప్పటి నుంచి అదొక పాలసీ కింద తీసుకున్నాడు ఆయన. దాంట్లో ఆయన సక్సెస్ అవుతూ ఉండొచ్చు, దానివల్ల తీసుకుంటూ ఉండొచ్చు.
సార్ అదేవిధంగా
అందులో భాగంగా కలెక్టర్లు ఏదో అని ఉంటాడు ఆయన.
సార్ అదేవిధంగా పవన్ కళ్యాణ్తో పవన్ కళ్యాణ్ మాతో కలిసి పోరాడాలి, కేంద్ర సీనియర్ పవన్ కళ్యాణ్.
అంటే నేను నిన్న చెప్పేట్టు అది నిన్న నేను చూడలేదు, నిన్న జర్నీలో ఉన్నాను. ఇది మైండ్ గేమ్ అండి. ఇప్పుడు ముందు పవన్ కళ్యాణ్ అనే మనిషిని వీక్ చేయాలనుకోండి, ఆయన ఈయన మాతో కలిసిపోయి అసలు మొట్టమొదట chandrababu నాయుడు గారు దా మనం కలిసి మోడీతో పోరాడదాం, రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని ఫస్ట్ అడ్మిట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా అతని అపోనెంట్. దా మన ఇద్దరం కలిసి పోరాటం చేద్దాం, ఎందుకు చేయట్లేదో నాకు అర్థం అవ్వదు. ఎందుకంటే సీఎం కుర్చీకి ఇద్దరు కాంపిటీషన్ కాబట్టి ఆయన్ని చేయట్లేదు. పవన్ కళ్యాణ్ కాంపిటీషన్ కాదనుకున్నాడేమో ఆయన, అందుకని పవన్ కళ్యాణ్ నువ్వు రా అంటున్నాడు. అసలు ఫస్ట్ అడగాలి కదా, వాళ్ళు వచ్చారా రాలేదా వేరే విషయం. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదండి? అన్ని పార్టీలని ఆ ఊరు వెళ్ళి, కర్ణాటక వెళ్ళి, తమిళనాడు వెళ్ళి, బెంగాల్ వెళ్ళి, ఒరిస్సా వెళ్ళి, దేశం అంతా తిరుగుతున్నది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అడగాలిగా, ఏమో ఈ గొడవలతో ఆంధ్రాన్ని నాశనం చేసేద్దామా, మన ఇద్దరం కలిసి కేంద్రం మీద పోరాడదాం, వస్తావా నాతోటి? ఎలక్షన్లతో అప్పుడు ఎలక్షన్ కూడా ఎలక్షన్లో చూసుకుందాం, ఇంకా మూడు నెలలు ఉంది, ఇప్పుడు ఎందుకు రావు నువ్వు నాతోటి అని అడగవలసినటువంటి అవసరం ఉంది కదా. ఎందుకు అడగరంటే అదే రాజకీయం.
వాస్తవంగా సీఎం గారు చెప్తున్నంత అన్యాయం
అసలు ఏం చేసిందండి కేంద్రం? కేంద్రం అనేది ఈ రాష్ట్రాన్ని అసలు మీకు ఒకటే మాట సార్, మన మీరు ఆడి కారులో వచ్చి మా ఇంటికి ఇగో కొత్త కారు కన్నాను ఎలా ఉంది అది ఇది అని అడిగి ఆకలిస్తుంది కొంచెం అన్నం పెడతామంటే పెడతానా? నేనేమో స్కూటర్ వేసి తిరుగుతున్నానా, మీరు ఆడి కారులో వస్తారా? ఈయనే రోజు చెప్తున్నాడు, ఈయన ఈ ఇండియాలో ఫస్ట్ మనమే, ఇంత ఇండస్ట్రీ ఎక్కడికి రాలేదు, ఇంత పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కడా లేదు, ఇంత జీడిపి గ్రోత్ ఎక్కడా లేదు అని రోజు చెప్తూ అమ్మా మాకేమన్నా ఉంటే ఇప్పించండి అంటే ఎవడిస్తాడు? నాకన్నా నువ్వు బాగుంటేను.
అదే ఎవరు ఏమి ఎవరు ఏ ఎవరు వచ్చినా కేంద్రంలో ఎవరు. ఇప్పుడు ఏదో స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తుంది అనుకుంటున్నారు వీళ్ళు. ఎలా వస్తుంది? ఒరిస్సా ఒప్పుకుంటుందా? మధ్యప్రదేశ్ ఒప్పుకుంటుందా? రాజస్థాన్ ఒప్పుకుంటుందా? బీహార్ ఒప్పుకుంటుందా? ఉత్తరప్రదేశ్ ఒప్పుకుంటుందా? ఎప్పటి నుంచో అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళందరినీ కాదని నేను చాలా గ్రేట్ అని చెప్పుకుంటున్న రాష్ట్రానికి ఏ ప్రాతిపదిక మీద ఇస్తారు? ఆ రోజునంటే అక్కడ శవం కనబడుతోంది. శవం కనబడుతున్నప్పుడు ఆవిడ ఎంత ఎక్స్గ్రేస్ ఇచ్చినా ప్రజలేం మాట్లాడరు. రాష్ట్రాన్ని ఎంత అన్యాయంగా విడగొట్టేశారనేటువంటిది క్లియర్గా కనబడుతున్న టైంలో ఐదేళ్ళు స్పెషల్ కేటగిరీ అని వెంటనే చేంజ్ చేసుకోవాలి. అది ఈవేళ స్పెషల్ కేటగిరీ అనేది ఎవరు గవర్నమెంట్ వచ్చినా సరే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వచ్చినా సరే, నా ఉద్దేశంలో అది జరిగే పని కానే కాదు. మళ్ళీ దాని మీదే నడుపుతున్నారు. చూద్దాం ఏం చేస్తారు.
సార్, ఆంధ్ర రాజకీయాల్లో వేలు పెడతారని కేసీఆర్ అన్నారు. అలాగే రిటర్న్ గిఫ్ట్ నుంచి chandrababuకి ఇస్తామన్నారు. అంటే మీరేమనుకుంటున్నారు? రిటర్న్ గిఫ్ట్ అతను ఇస్తామన్నారు. అక్కడ సీఎం అయ్యారు అతను కేసీఆర్. అంటే ఒక గిఫ్ట్ ఇతనికి ఇస్తారంటే ఇతను మళ్ళీ సీఎం చేయాలని ఉద్దేశం లేకపోతే ఏంటి?
ఏమో జనరల్గా డిక్షనరీ మీనింగ్ తీసుకుంటే గిఫ్ట్ అంటే మంచిదే ఇస్తారండి. మళ్ళీ ఈయన సీఎం చేస్తాడేమో.
అదే సార్, అదే అడుగుతాను సార్, మీరు చేద్దాం.
సార్, అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎంతవరకు అది ఫలితాలు ఉండబోతుంది?
ఏమండి ఇవన్నీ ఆ టై ఆ టైంలో chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళి చేసినటువంటి ప్రచారం వాళ్ళకి చాలా దుష్ఫలితాలు ఇచ్చింది. chandrababu నాయుడు గారు కనుక వెళ్ళకపోతే కాంగ్రెస్ టీడీపీ ఎలియన్స్ డెఫినెట్గా నేరోగా వచ్చును. రూలింగ్కి వచ్చినా రాకపోయినా ఇంత వన్ సైడ్ గేమ్ అవ్వదు. ఎప్పుడైతే chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళారో కేసీఆర్ అన్నవాడు మాటలతోటే బతికేస్తాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అదే. వాళ్ళతో మనం పెట్టుకోకూడదు మాటల్లో. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఆయనకి విలన్ దొరికాడు. అప్పుడు దాకా కేసీఆర్కి ఏం చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ తిడితే కాంగ్రెసే ఇచ్చింది, ఈయనే పొగిడాడు. ఎవరిని తిట్టాలో తెలియని సమయంలో chandrababu నాయుడు గారు ఇదిగో నేను వచ్చాను చూడండి అని వెళ్ళాడు. ఆ బాక్సింగ్ దాంట్లో బ్యాగ్ కడతారు, ఆ బ్యాగ్ లాగా. ఇక అక్కడి నుంచి ఈ chandrababu నాయుడు అమరావతి నుంచి పరిపాలిస్తాడు మన స్టేట్ని, ఎందుకు విడిపోయి ఏంటి ప్రయోజనం అని ఇంకా కేసీఆర్ అసువుగా చెప్పేస్తాడండి. కేసీఆర్ మాటలు వింటుంటే అసలు మామూలుగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు కూడా అంత అసహ్యంగా మాట్లాడరు. వెళ్ళి మోడీ చంకనాకేమన్నాడు. చంకనాకడం ఏంటి, ఏదో చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో విన్నాం తప్ప అప్పుడు మోడీ చంకనాకే, ఇప్పుడు కాంగ్రెస్ చంకనాకుతున్నావు ఈ టైప్లో. అది నచ్చింది ప్రజలకు, ఎక్కింది. ఎందుకంటే పొలిటీషియన్స్ మీద ఉన్నటువంటి కోపం, వీడు వాడు తిట్టుకుంటే ఆనందంగా చూస్తున్నారు సీరియల్స్ చూసిన దానికన్నా. ఎందుకంటే ఇద్దరు ఎదవలే తిట్టుకొని బాగానే. అందుకని ఆయనకి ఎప్పుడైతే ఈయన అస్త్రం ఇచ్చాడో, ఈయన వెళ్ళకపోతే నా ఉద్దేశంలో ఫిఫ్టీ సీట్స్ డెఫినెట్గా వచ్చును, ఫిఫ్టీ దాటనేమో కూడా. ఈయన chandrababu నాయుడు గారు వెళ్ళి హైదరాబాద్ నేనే కట్టాను, మళ్ళీ పాత గొడవ, ఎవడో ఒప్పుకోడండి అది. మీరు నిజంగా నాకు ఎంత సాయం చేస్తున్నా సరే అది నేను చెప్పుకోవాలి తప్ప, మీరు రోజు అందరితో చెప్తున్నారు అనుకోండి, అరుణ్ కుమార్ గారికి నేనేనండి ఫస్ట్ స్పీచ్ నేనే రాసి ఇచ్చాను, ఆడికే ఉందండి ఆడికేం తెలుసు అంటే, ఆడేవాడే ఆడికి అసలు అసలు ఎప్పుడైనా రాయమను, ఇంగ్లీష్లో అక్షరం రాయమను అంటాను మీరు చెప్పినంత నిజమైనప్పటికీ. ఎందుకంటే మీరు చెప్పుకోకూడదు, అవతల మీరు హైదరాబాద్ కట్టారని చెప్పి హైదరాబాద్ వాళ్ళు చెప్పుకోవాలి. మాటి మాటికి మీరే వెళ్ళి నేనే కట్టాను, ఇది నేనే కట్టాను, ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, ఎయిర్పోర్ట్ ఎవరు కట్టాడు చూడలేదా మనం? ఎవరి టైంలో వచ్చింది ఎయిర్పోర్టు, ఎవరి టైంలో వచ్చింది రింగ్ రోడ్డు, ఇవన్నీ కూడా నేనే కట్టానని చెప్తే ఏదో పాత చెప్పుకోవచ్చు. కాటన్ బ్యారేజ్ నేనే కట్టానంటే అప్పుడు మనం ఎవరు పుట్టలేదు కాబట్టి ఓహో కట్టాడేమో అనుకోవచ్చు.
కళ్ళు ఎదురుకుండా కనబడేవి చూపించింది నేనే కట్టానంటే అది ఎందుకో ఆయనకి ఎవరు చెప్పట్లే. తర్వాత ఆయన స్పీకర్ కాదు, స్పీకర్ అవ్వవసరం లేదు, స్పీకర్ అవడానికి మన్మోహన్ సింగ్ స్పీకర్ కాదు, కానీ బెస్ట్ ప్రైమ్ మినిస్టర్ నా లెక్కలో ఇప్పటివరకు ఇండియాను పరిపాలించిన వాళ్ళలో ఇంక్లూడింగ్ జవహర్లాల్ నెహ్రూ మొత్తం లెక్క చూసుకుంటే రిటర్న్స్ ఇచ్చిన అతను అసలు ఇది చూపించినాడు, కరెక్ట్గా డెలివరీ చేసిన మనిషి మన్మోహన్ సింగ్. అతను
యాక్సిడెంట్ యాక్సిడెంటల్ కాదు,
ఏమన్నా అందరూ యాక్సిడెంట్లే. ఇప్పుడు యాక్సిడెంటల్ కానివాడు పివి నరసింహారావు యాక్సిడెంట్లు, ఈయన యాక్సిడెంట్లు, ఒక నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తప్ప, రాజీవ్ గాంధీ యాక్సిడెంట్ ఆవిడ చచ్చిపోయింది కాబట్టి అలా చూసుకుంటే అందరూ యాక్సిడెంట్లే.
ఆయన యాక్సిడెంట్, రాజీవ్ గాంధీ యాక్సిడెంట్.
కానీ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ నోట్లో మాట రాదు, అసలు మాట్లాడ్డు. ఎవడికి కావాలి మాట్లాడడం, మాట్లాడడానికి నాలాంటి బోల్డు మంది ఉంటారు. రెండు మాట్లాడరంటే మేము మాడతాం. chandrababu నాయుడుకి అవసరం ఏంటి, ఆయన ఎందుకు వెళ్ళాలి, ఎవరన్నా పంపించవచ్చు. మరి ఆయనే వెళ్తాడు, ఆయనే మాట్లాడతాడు. ఎందుకో ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్ వచ్చిందో ఏంటో తెలియదు కానీ ఆ మ్యాచ్ అవ్వలేకపోయాడు, కేసీఆర్కి మ్యాచ్ అవ్వలేకపోయాడు. అందుకే.